ఏ పదార్థం ఏర్పడాలన్నా, అంటే కొత్త పదార్థం ఏర్పడాలన్నా, ఒక కార్యం ఏర్పడాలంటే తప్పకుండా సంయోగము, వియోగము అనేది తప్పకుండా ఉంటుంది. సంయోగం కానీ వియోగం కానీ జరగాలంటే రెండు పదార్థాల మధ్య క్రియ జరగాలి, కర్మ జరగాలి. కర్మ జరగాలంటే ఇప్పుడు రెండు పదార్థాలు కానీ ఒక పదార్థంలో కానీ కర్మనైతే జరగాలి. అలా జరగాలంటే దాని లోపల ప్రయత్నం అనేది ఉండాలి. అంటే ఏదో ఒక పదార్థంలో ప్రయత్నం జరిగితే కర్మ జరుగుతుంది, కర్మ జరిగితే కార్యమవుతుంది. మరి ప్రయత్నము ఉండాలంటే ఆ పదార్థం లోపల జ్ఞానం ఉండాలి. జ్ఞానం లేనిదే ప్రయత్నం జరగదు. మరి జ్ఞానం ఎక్కడ ఉంటుంది? చేతన పదార్థంలో ఉంటుంది. అంటే చేతన పదార్థం లేకుండా కర్మ జరగదు, కర్మ లేకుండా కార్యము జరగదు.